Hi friends, welcome back to our channel Parnika126 vlogs. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks అండి. Thank you so much. అలాగే ఈరోజు నేనైతే మీ ముందుకు చేపలు కూర వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదు, సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Parnika126 vlogs friends. ఇప్పుడైతే నేను చేపల కర్రీ అనేది చేస్తున్నాను, పండుగప్ప కర్రీ. ఫస్ట్ అయితే ఇంకా మా పరికి అయితే కొంచెం బీట్రూట్ ఫ్రై అనేది చేస్తాను అనమాట. బీట్రూట్ అంటే ఇంక అందులో తాలింపులు అవి ఏమీ లేదు ఫ్రెండ్స్. జస్ట్ కొంచెం ఎండుమిరగాయ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలని జస్ట్ వేసి నేను ఇంకా కొంచెం ఫ్రై చేసే ముందు పక్కన అయితే పెట్టేశాను. చాలా హెడేక్గా ఉందని ముందు టీ పెట్టుకున్నాను. వంటకు ముందే టీ పెట్టుకుని టీ తాగేసిన తర్వాత ఇంకా వంట అనేది స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే పండుగప్ప కర్రీ ఇగురు చేశాను. వీడియో చూసి మీరే చెప్పండి ఎలా ఉందో. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు లైక్ ఇవ్వటం మాత్రం. ఇదిగోండి, ఇవైతే పండుగప్ప. పండుగప్ప అని మనకు ఎలా తెలుస్తుంది అంటే దాని తలకాయని బట్టి. చూసారా ఫ్రెండ్స్, పండుగప్ప తలకాయ అనేది ఇలా ఉంటుంది. మామూలుగా ఫిష్గా అయితే వేరుగా ఉంటుంది కానీ దీని తలకాయ పొడుగ్గా ఇలా ఉంటుంది. దీన్ని బట్టి మనకు పండుగప్ప అని తెలుస్తుంది. ఇదిగోండి చిన్నది, చిన్న ఫిష్ మాట. ఇంకైతే ఆనియన్స్ అనేది చిన్నగా కట్ చేయడానికి చాపర్ అయితే తీసుకున్నాను నేను. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి ఇందులో వేసాను. ఇందులో అయితే చిన్న చిన్నగా చాలా అన్నీ ఒకే సైజులో వస్తాయన్నమాట. నేను ఎక్కువగా అది ఆనియన్స్ 2 ఆనియన్స్ అయితే ఇంక ఇందులో వేసేస్తాను. ఒకటే కొయ్యాలి అనుకున్నప్పుడు మాత్రమే కత్తిపీట ఉపయోగిస్తాను. 2 అయితే ఇంక చాపర్లో వేసేస్తాను. ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ అనేది కట్ చేసేసుకుంటున్నాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియో ఒక లైక్ అనేది ఇవ్వండి. నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలండి. ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా చాప్ అయిపోయాయి. ఇప్పుడైతే ఇంక బాండీ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఈ ఆనియన్స్ అనేది బాగా మగ్గబెడుతున్నాను. ఇగురు కదా, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోవాలి. మనకి కర్రీ అంతా ఒక ఎత్తు అయితే ఈ ఆనియన్స్ మగ్గడం అనేది చాలా టైం పడుతుంది కదా. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, సాల్ట్, అల్లం పేస్ట్ వేసాను. తర్వాత ఇంకా చేప ముక్కలు వేసి కొంచెం కారం వేసి వాటర్ అనేది యాడ్ చేశాను.
ఇంకా కర్రీ అనేది కొంచెం ఉడికిన తర్వాత కొంచెం ఫిష్ మసాలా అనేది యాడ్ చేసి ఇంకా ఈ వాటర్ మగ్గే వరకు ఉంచి బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ మొత్తం ఇంకిపోయాయి. కర్రీ అనేది ఇంకా ఆయిల్ పైకి తేలిపోయి ఇలా ఉంది. వేడివేడిగా పండుగ ఇగురు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఫిష్ పండుగప్ప చేప ఫ్రైకి అయితే మనం ఇప్పుడు ట్రై చేసేద్దాం. ఇదిగో కొంచెం కారం, పసుపు, ఉప్పు, ఫిష్ మసాలా, అల్లం పేస్టు వేసి ఇంకా ఉన్న 4 ముక్కల్ని అయితే ఇందులో వేసి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇది బాగా మ్యాగ్నెట్ అయిన తర్వాత ఇంక ఫ్రై చేయడమే. ఇంకా ఇవైతే మ్యాగ్నెట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదైతే పండుగప్ప చేప ఇగురు, పండుగప్ప చేప ఫ్రై అయితే చేశాను. ఇంక ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. తర్వాత ఒక బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి 4 పీసెస్ అనేది బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తాను. ఇప్పుడు మనకైతే చేపల ఫ్రై అనేది కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడైతే ఒక సైడ్ అయితే ఫ్రై అయింది, ఇంకో సైడ్కి అయితే తిప్పుతున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఫిష్ వేసిన వెంటనే తిప్పకూడదు, అది మసాలాలు పట్టి విడిపోతుంది కదా, అందుకని 2 మినిట్స్ అలా వదిలేసాను. వదిలేసి అప్పుడు ఇంకా దాన్ని ఇంకో సైడ్కి తిప్పాను, బాగా వచ్చింది. ఇంకొంచెం ఫ్రై అయితే మనకి చేపల ఫ్రెష్ చేపల ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో కొంచెం మిర్చి అనేది యాడ్ చేశాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. కొంతమంది ఆయిల్ ఎక్కువ వేసి అందులో మామూలుగా కార్న్ ఫ్లోర్ అలా వేసి కూడా కలిపేస్తారు. నేను ఎప్పుడూ అయితే అలా ట్రై చేయలేదు. Thanks for watching friends. Bye bye. వస్తున్నాను.